హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో మటన్ బోటి ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మటన్ బోటి ఫ్రైని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మరి నేను ఎలా చేశానో చూసి మీకు ఈ రకంగా నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి నేను ఈ మటన్ బోటి ఫ్రైని ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ బోటి తీసుకున్నాను. ఈ బోటీని 5-6 సార్లు మంచిగా పసుపు అలాగే వేడి నీళ్ళు వేసుకుంటూ బాగా కడగాలి. అలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ పూర్తిగా వంచేసి ఇక్కడ నేను విజిల్ కుక్కర్లో ఉడకబెడుతున్నాను. ఇది ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి విజిల్ కుక్కర్లో వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఇవి మునిగంతా నీళ్ళు వేసేసి విజిల్ కుక్కర్ పెట్టేయాలి. అయితే దాదాపు 7 లేదంటే 8 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి.
మటన్ బోటి ఉడికిన తర్వాత
అట్లా ఉడికితేనే బోటి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత కావాలంటే ఒక చిన్న బౌల్లో వేసుకొని ఇట్లా చూస్తే ఈజీగా కట్ అవుతుందంటే పర్ఫెక్ట్గా ఉడికింది అన్నట్టు. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని నీళ్ళన్నీ కూడా వంపేయాలి. అంటే ఒక జలిగిన్నెలో వేసేసి ఇట్లా రెడీ ఉంచుకోవాలి. ఉడకబెట్టిన నీళ్ళన్నీ కూడా వడిసిపోవాలి. అప్పటి వరకు కూడా ఉంచాలి. అంటే దాదాపు ఒక 5 నిమిషాల వరకు ఉంచితే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన కొంచెం మందంగా ఉన్న కర్రీ బౌల్ పెట్టేయాలి. లేదంటే అప్పాలు వేయించుకున్న మూకుడు పెట్టేసినా పర్వాలేదు, బాగా వేయించుకోవచ్చు. నేనైతే ఇక్కడ 60 ml వరకు ఆయిల్ వేస్తున్నాను. ఈ బోటి ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఉడకబెట్టిన బోటి దీంట్లో వేసేయాలి. అయితే ఆయిల్లో ముందుగా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయకండి, ఎందుకంటే బోటి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అప్పటి వరకు వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేసినా కూడా మాడిపోతే అంత మంచి టేస్ట్ రాదు. కాబట్టి దీన్ని ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. 10 నిమిషాల వరకు ఇలాగే స్టవ్ని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి, అలాగే లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే బోటి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. కాబట్టి ఇలాగే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది బోటి. ఇలాగే ఒక 10 మినిట్స్ వరకైనా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది 50% వరకు ఇంకా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇప్పుడు చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిలు కూడా వేసేసి వీటిని కూడా మంచిగా ఎట్లా కలుపుతూ ఉండాలి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా 2 నిమిషాల వరకు అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకున్నప్పుడు కొంచెం సేపు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను.
ఇవన్నీ కూడా మటన్ బోటి వేసే కంటే ముందు వేస్తే మటన్ బోటి ఫ్రై అయ్యేసరికి ఇవంతా కొంచెం మాడిపోయిన వాసన వస్తుంది కాబట్టి వాటి టేస్ట్ రాదనేసి ఇట్లా వేస్తున్నాను. ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి కూడా అన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇట్లా చేసుకున్న మటన్ బోటి చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి కూడా వేస్తున్నాను. మటన్ బోటికి కొంచెం ఎక్కువ కారం ఉంటేనే బాగుంటుంది. తర్వాత మిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం చూసుకొని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా అంటే కారం పొడి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోండి. ఈ మటన్ బోటికి ఇవన్నీ కూడా మంచిగా పట్టాలి అంటే 2-3 నిమిషాల వరకు స్టవ్ని సిమ్లో ఉంచేసి ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. మనకు అర్థమైపోతుంది. ఒక 2-3 నిమిషాలు కలపగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే పూర్తిగా డ్రై అయిపోయినట్టుగా అట్లాగే కొంచెం కరకరలాగా అవుతుంది కాబట్టి ఇట్లా అనేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. అలాగే ఫైనల్గా వేయించిన ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. ఉంటే కనుక కొత్తిమీర ఆకు వేస్తే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర ఆకు కూడా వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.